కరీంనగర్ జిల్లా ఉత్తరాపూర్ గాంధీ విగ్రహం వద్ద ఈ రోజు డంపింగ్ యార్డ్ శాశ్వతంగా దిశగా పరిష్కార కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా డంపింగ్ యార్డ్ పరిష్కారం సాధించామని, దానికోసం పీఎం నరేంద్ర మోడీ, మనోహర్ లాల్ ఖట్టర్, బండి సంజయ్ ఫోటోస్ కి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, గాయత్రి, శివ, నందు, గణేష్, మోహన్, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
డంపు యార్డు, ఆ డంపు యార్డు వలన ఇక్కడ ఉన్న ప్రజలకి అనేక ఇబ్బందులు, వాసన, అనారోగ్య కారణాల వలన చాలా ఇబ్బందులు పడుతున్న కరీంనగర్ ప్రజలకి మొన్న ఇరవై నాలుగో తారీఖు నాడు మన స్మార్ట్ సిటీ నిధుల ఓపెనింగ్లో భాగంగా వచ్చిన గౌరవనీయులు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు మనోహర్ లాల్ ఖట్టర్ గారి గారికి మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ గారు సూచన మేరకు మన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు మన ఈ డంపు యార్డు సమస్యకు పరిష్కారం చూపిస్తారన్న హామీకి వారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ డంపు యార్డుని ఇక్కడి నుంచి తొలగించినట్టయితే ఈ ఈ ఏరియాలో ఉన్న ప్రజలకి అందరికీ కూడా ఆరోగ్యంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
డంప్ యార్డు తొలగించేందుకు మనకు కేంద్ర మినిస్టర్ మనోహర్ లాల్ ఖట్టర్ గారు వచ్చి మనకు సాక్షాత్తు మన కరీంనగర్కి వచ్చి మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడి నుంచి డంప్ యార్డు తొలగించడానికి మాకు చాలా సంతోషదాయకం. ఎందుకంటే ప్రజలు అస్తమాతోని అలాగే షుగరు, బీపీ ఈ డంప్ యార్డ్ వల్ల చాలామంది అనారోగ్యం గురయ్యారు. వారికి విముక్తి కలిగించే విధంగా ఖట్టర్ గారు మనకు ప్రత్యేకంగా వచ్చి హామీ ఇవ్వడంతో హర్షధ్వానాలు వ్యక్తమ వ్యక్తం చేస్తున్నాం మేము. అందుకు మేము ఈరోజు కొత్తిరాంపూర్లో మేము నరేంద్ర మోడీ గారికి, అలాగే బండి సంజయ్ కుమార్ గారికి, అలాగే మనోహర్ లాల్ ఖట్టర్ గారికి పాలాభిషేకంతో మేము ఈరోజు పండుగ వాతావరణం చేసుకోవడం జరిగింది. జై హింద్, జై భారత్.
దాదాపుగా రెండు దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలను పట్టి పీడిస్తున్న ఈ డంప్ డంప్ యార్డ్ సమస్య ఏదైతే ఉందో దానికి ఒక శాశ్వత పరిష్కారం చూపించే విధంగా కేంద్ర మంత్రి వర్యులు శ్రీ మనోహర్ లాల్ ఖట్టర్ గారు మొన్న కరీంనగర్ విచ్చేసిన సందర్భంగా.